హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel, నేను ఉపేందర్ని. సో ఈరోజు టాపిక్ ఏంటంటే వైరస్ గురించి చాలామంది బాధపడుతున్నారు. వైరస్ ఇప్పుడే స్టార్ట్ అయింది. సో అది ఎందుకు స్టార్ట్ అయింది, రావడంతో మనకి వచ్చే నష్టం ఏంటి, రాకుండా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, అసలు వైరస్ ఎందుకు వస్తుంది బొప్పాయికి వచ్చేసి, బొప్పాయికి ఎక్కువగా వైరస్ రావడం వల్ల ఎటువంటి క్యూర్ అనేది కాదు, అంటే నయం తొందరగా కాదు, ఎందుకు అవ్వదు, సో వాటి మందుల గురించి తెలుసుకుందాము. అలాగే అసలు రావడం కారణం ఏంటో కూడా తెలుసుకుందాం పూర్తిగా. మన వీడియో వచ్చేసి ఇంగ్లీష్లో వస్తే, పొరపాటున ఇంగ్లీష్లో వస్తే తెలుగులో మార్చుకోండి. ఈడేంద్ర స్వామి ప్రతి దాంట్లో ఇంగ్లీష్లో వస్తాయని చెప్తూ ఉంటాడు అని విషయం మీరు అనుకోవద్దు. చాలామంది మన యూట్యూబ్ వీడియో వచ్చేసి తగ్గిపోయింది. సో కారణం ఏంటంటే చాలామంది రైతులకు వచ్చేసి అక్కడ అందరూ మనం చూసేది రైతులే అండి. రైతులు వచ్చేసి వీడియో చూడడం వల్ల ఇంగ్లీష్లో వస్తుందని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఇంగ్లీష్లో రావడం వల్ల నా తప్పు కాదండి, అది కొంచెం ఛానల్ అప్డేట్ అవ్వడం వల్ల ఇంగ్లీష్లో వస్తున్నది వీడియో వచ్చేసి. సో దాన్ని కొంచెం సెట్టింగ్లో పోయి మీరు తెలుగులో మార్చుకుంటే సరిపోయింది మనకి. సో ప్రజెంట్ మన టాపిక్లో వెళ్ళిపోదాము. బొప్పాయి మీరు చూసిన మొత్తం చూపించండి, మొత్తం ఇట్లా చూపించండి బ్యాక్గ్రౌండ్. ఎక్కడైనా సరే వైరస్ ఉందా? వైరస్ ఎక్కడ కూడా లేదు. సో వైరస్ ఎందుకు లేదు, వైరస్ ఎందుకు రాలేదు అని చెప్పి నేను అనను, అది అందరికీ వస్తూ ఉంటుంది కామన్గా. కాకపోతే మనం ముందుగా గ్రహించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. అంటే ఒక మనమైనా సరే ఎర్లీ మార్నింగ్ మనం ఎలా లేచి మనం ఎలా ఫుడ్ తీసుకుంటామో అవి కూడా అంతే విధంగా తీసుకుంటేనే మనం ఎంత హెల్తీగా ఉంటామో అవి కూడా అంతే హెల్తీగా ఉంటాయి. సో ఇక్కడ హెల్తీ అనేది మనకి వాటికని చెప్పి నేను అనట్లేదు. ఒకటి బొప్పాయికి వచ్చేసి చాలామంది రైతులు తెలుసో తెలియకో స్ప్రేయింగ్ ఎక్కువగా అలవాటు చేస్తూ ఉంటారు. స్ప్రేయింగ్ అనేది ఎక్కువ బొప్పాయికి అలవాటు చేయకూడదు. చాలామంది రైతులు తెలియదో మరి తెలుసో చేస్తారో తెలియదు కానీ, లేక రికమెండేషన్ చేసే వాళ్ళు అంటే అవతల వాళ్ళు షెడ్యూల్ ఇవ్వడం రాంగో మనకు తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు రైతులు వచ్చేసి సరిగ్గా వినరు. ఫస్ట్ నేను అట్లని చెప్పట్లేదు, తప్పుగా చెప్పట్లేదు. రైతులు వినాలి, తెలుసుకోవాలి, తెలుసుకొని పని చేస్తేనే చాలా వరకు బాగుంటుంది. రైతులు ఏం చేస్తారంటే చాలామంది రైతులు సరిగ్గా మొదట్లో సరిగ్గా షెడ్యూల్ వాడకుండా లాస్ట్కి పోయి ఆ తోట మొత్తం సగం మొత్తం క్రాప్ పోయిన తర్వాత సార్ మేము పొరపాటు పడాము, లోకల్ మందులు తీసుకోవడం వల్ల అక్కడ తీసుకున్నాము, వీడి మాట విన్నాము, వాడి మాట విన్నాము, సో దానిలో మేము నష్టపోయామని చెప్పి అలా వాళ్ళు చెప్తూ ఉంటారు. అలా కాదండి, ఎవరిది మాట అయినా సరే వినా కూడా ముందు మొదటగా నేను చెప్పేది ఏంటంటే, నేనే సరే ఒక అనుభవం ఉన్న వ్యక్తిని సరే ఏదైనా చెప్పాలి అనుకుంటే బొప్పాయి గురించి స్ప్రేయింగ్ అనేది తగ్గియాలి. 100% నేను మాటిస్తాను. స్ప్రేయింగ్ ఎందుకు తగ్గియాలి అంటే స్ప్రేయింగ్ చేయడం వల్ల చెట్టు పెరిగిద్ది కానీ చెట్టు తగ్గదు. చెట్టు ఎప్పుడైనా సరే బొప్పాయి చెట్టు అనేది పొట్టిగానే ఉండాలి. తెలుసో తెలియక రైతులు ఏం చేస్తారంటే బాగా వాటర్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వాటర్ వర్షాకాలం కదా, వాటర్ మనకి ఫుల్గా ఉందని చెప్పేసి, వర్షం ఉందని చెప్పేసి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. పైన వర్షం పడతా ఉంటే 10 రోజులు ఒకసారి మరి అలాగే కింద వాటర్ అనేది ఇస్తూ ఉంటారు. సో వాటర్ ఇవ్వడం అంటే చెట్టు పెరిగింది కానీ చెట్టుకు అనుకున్న విధంగా మనకైతే కాపు అయితే రాదు. సో ఎప్పుడైనా సరే మనకి చెట్టు పెరగకుండా ఉండడానికి చాలా రకాల మందులు అయితే మనకు ఉన్నాయి. అంటే గ్రోత్ ప్రమోట్ అని చెప్పేసి, గ్రోత్ రెగ్యులేటర్ అని చెప్పేసి ఉంటాయి మనకి. సో మొక్క పెరగకుండా అయితే మనం కొన్ని మందులు అయితే వాడుకోవాలి ఖచ్చితంగా. అయితే పెరగకూడదు, ఎప్పుడైనా సరే చెట్టు పెరగకూడదు. పెరగకపోతేనే మనకి, పెరగకుండా ఉంటేనే మనకి కింద నుంచి కాపాడడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ వైరస్ గురించి తెలుసుకుందాము. వైరస్ ఎందుకు వస్తుంది అంటే మనకి స్ప్రేయింగ్ చాలా మంది రైతులు చేస్తూ ఉంటారు. చేయడం వల్ల మనకి ఏంటంటే స్ప్రే చేయడం ఎగురు వస్తూ ఉంటుంది. ఆ ఎగురుకే ఆ కొత్త ఎగురు రావడం రావడం రావడంతో మనకి వైరస్ అనేది వస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఎప్పుడైనా సరే కింద బొప్పాయికి ఎప్పుడైనా సరే వాడవలసింది డ్రిప్ మందులు ఎక్కువగా వాడుకోవాలి. చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో డ్రిప్ లేకుండా వాడుతూ ఉన్నారు. సో డ్రిప్ వాడడం చాలా రకంగా ఒక మంచి పని అది. ఎందుకంటే తక్కువ అమౌంట్, తక్కువ కేజీలోనే మనకి పని అయిద్ది. ఒక బస్తాల బస్తాల మందులు వాడడం కంటే సేమ్ పరిమాణం ఉంటుంది. ఈ బస్తాల్లో ఏంటంటే మనకి సున్నంపు రాళ్ళల్లో కోటింగ్ అనేది మనకి కొట్టి ఇస్తారు మనకి వాళ్ళు. 24 24 అయినా సరే, 10 అయినా సరే, పొటాషియం అయినా, డిఏపి అయినా, 20 అయినా, యూరియా అయినా, ఏ మందైనా సరే అండి, కోటింగ్ సున్నంపు రాళ్ళకి కోటింగ్ చేసి ఇస్తారు. కాబట్టి అది వాడడంలో మనకి ఎంత లాభం తెలుసా? మినిమం ఒక 25 నుంచి 60% దాకా ఎంత లాభం వస్తుంది. అంతేగాని ఎక్కువగా రాదు మనకి. 100కి 100% మనకి రావాలంటే ఓన్లీ వాటర్ సాయిబులతోనే వస్తుంది మనకి. అది ఎందుకు వస్తుంది దాంతోనే అంటే మనకి డైరెక్ట్గా మనకి ఎక్కువ పరిమాణం అందులో ఎక్కువ గ్రాన్యూల్స్ వాళ్ళు అంటే ఎక్కువగా కలిపి ఉంటారు వాళ్ళు. సో మనం డైరెక్ట్గా మనకి వేర్లకి ఇస్తామండి, డైరెక్ట్ వేర్లకే డైరెక్ట్గా ఇస్తాం కాబట్టి మనకి డైరెక్ట్గా వేర్లకి తీసుకుంటుంది కాబట్టి అది ఎక్కువగా మనకి పనిచేసిద్ది. ఒకటి గమనించండి, ఒక 2 ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి మనకి అడుగు మందు వేయండి, గుళికల టైప్ వేయండి, ఒక ఎకరానికి డ్రిప్ వాడుకోండి మీరు. అప్పుడు మీకే తెలిసిద్ది ఏది ఎక్కువగా తక్కువ సార్లు వాడినా కూడా ఎక్కువగా రిజల్ట్ వచ్చేది డ్రిప్ మందు ఎక్కువ వస్తుంది. ఎన్నిసార్లు వాడుకున్నా కూడా తక్కువగా రిజల్ట్ వచ్చేది అడుగు మందు అండి. ఎందుకంటే మనకి పరిమాణం గాలి పరిమాణంలో సగం ఏమో 50% పోయింది మనకి. అలాగే సగం కరిగి కరగకుండా సగం కొన్ని ముద్దలు ఉంటాయి కాబట్టి ఒక గుళికల్లో సగం అట్లా పనిచేసింది. సో ఎప్పుడైనా సరే గుళికలు కూడా అంటే ఈ సున్నం రాళ్ళు కూడా మనకి ఏదైనా సరే అడుగు మందులు వాడే విధానం కూడా చాలామంది తెలియదు, సరిగా ఎలా వాడకో తెలియదు వాళ్ళకి. సో దానివల్ల కూడా చాలా వరకు ఇబ్బంది పడుతుంటారు రైతులు. సో అలా కాకుండా ప్రజెంట్ డ్రిప్ వాడుకోండి. మల్చింగ్ వాడుకున్నా వాడుకోకపోయినా కూడా డ్రిప్ ఖచ్చితంగా వాడుకోవాలి. మల్చింగ్ చాలామంది కాస్ట్ అనుకుంటే పక్కన పెట్టి అది పక్కన పెట్టేసి డ్రిప్ వాడుకోండి. డ్రిప్ చాలా మంచిదండి. మధ్యలో కల్టివేషన్ చేసుకోండి, డ్రిప్ వాడండి. డ్రిప్ వల్ల మనకి ఏంటంటే తక్కువ పరిమాణంలో జరిగింది, మనకి ఎక్కువగా లాభం రావడం జరుగుతుంది. సో అదొకటి చెప్పుకో. ప్రతి మందు లేని మందు అంటే ఏది లేదండి, డ్రిప్ వాడడం వల్ల ఎక్కువగా రిజల్ట్ ఉంటుంది. సో నేను ఏ మందు నేను ప్రమోట్ చేయట్లేదు, కాకపోతే వచ్చేసి రైతు సేఫ్గా ఉండండి, రైతులకి మంచి చెప్తున్నాను. ఎందుకంటే వైరస్ నుంచి బాధపడకండి అంటున్నాను. రైతులు ఎక్కువగా స్ప్రేయింగ్ చేయకండి. స్ప్రేయింగ్ ఎప్పుడు చేయాలి అంటే అది కూడా చెప్తాను నేను. స్ప్రేయింగ్ ఎప్పుడు చేయాలంటే ఏదైనా మనకి ఒక నెలకి ఒక్కసారైనా నెలకి 2 సార్లు స్ప్రేయింగ్ చేయాలి. ఏది పైన అక్టారా కానీ, సింగింటా కానీ, జిందాల్ కానీ, జాస్ప్రో కానీ, జాస్మిన్ కానీ, జాస్టెడ్ కానీ, అలాగే మనకి పవన్పుత్ర కానీ, ఈ మందులు దేనికి నేను చెప్పానంటే వైరస్ మందులు ఇవన్నీ. ఈ వైరస్ మందులు జాస్టెడ్ ఉంటుంది మనకి, జాస్మిన్ ఉంటుంది, జాస్ప్రో ఉంటుంది, జాస్టెడ్ ఉంటుంది, అలాగే పాముపుత్ర. ఇవన్నీ ఏంటంటే మనకి ఆల్టర్నేటివ్గా పైన స్ప్రేయింగ్ చేసుకోవచ్చు మనము. జిందా కూడా అంటే పైన స్ప్రేయింగ్ చేసే మందులు అండి ఇవి, వైరస్ మందులు ఇవి. సో ఈ మందులు కూడా ఏంటంటే ఒక 250 ml అలా పరిమాణం తీసుకుని వాడుకోవాలి ఫర్ ఎకర్కి. కాకపోతే అది వాడే ముందు ఏంటంటే మనకి కింద షెడ్యూల్ ఫస్ట్ వాడితే మనకి ఎక్కువగా కింద వాడడం వల్ల పైన స్ప్రేయింగ్ రాదు. పై కింద బలం లేకపోతే ఆల్టర్నేటివ్గానే మనకి ఏం చేసేదంటే కింద రూట్కి బలం లేకపోవడం వల్ల పైన అనేది ఇగురు అనేది మనకి సరిగ్గా డెవలప్ రాక, ఎక్కువ డెవలప్ అవ్వక మనకి వచ్చే ఇగురు అనేది మొత్తం కూడా వైరస్ మాదిరిగా వస్తుంది మనకి. ఒక్కసారి వైరస్ వచ్చిందనుకో ఆకులు మొత్తం కూడా మనకి ముడుచుకోవడం జరుగుతుంది. సో అలా ఏంటంటే మనకి మొదటగా వచ్చేది ఏ ఒక 4 దిక్కుల్లో కూడా ఒక దిక్కు ఒక పరిమాణం ఒక చెట్టుకే వస్తుంది మనకి వైరస్ అనేది. ఫస్ట్ ఒక చెట్టుకే వచ్చినప్పుడు మనకి ఆ రైతు అక్కడ షెడ్యూల్ సరిగ్గా ఫాలో అవ్వకుండా, స్ప్రేయింగ్ చేయకుండా, డ్రిప్ మందు ఇవ్వకుండా ఉండి ఉంటే నాలుగు దిక్కులు కూడా నాలుగు మూడు కూడా రావడం జరుగుతుంది ఖచ్చితంగా. అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా స్ప్రేయింగ్ వచ్చిన వైరస్ వచ్చినప్పుడు రైతులు ఎక్కువగా స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. దాన్ని బట్టి కొన్ని మందులు ఏంటంటే అడుగు మందు ఇచ్చే దాంట్లో కూడా, డ్రిప్ ఇచ్చే మందులో కూడా పోతుంది, మనకి క్యూర్ అవుతుంది. సో కింద కట్టు మనకి హ్యూమిక్ యాసిడ్ కానీ, ఎన్హ్యూమిక్ కానీ, అలాగే హ్యూమిక్ పవర్ కానీ, బోరాన్ శాతం కానీ, అంటే మనకి ఏదైనా సరే కింద రూట్ వ్యవస్థకి కాండం ఉంది మనకి స్టెమ్, అంటే స్టెమ్ అనేది మనకి కాండం ఎక్కువగా బలం ఇవ్వకపోతే పైన కంపల్సరీ వచ్చే అవకాశం ఉంటుంది వైరస్ అయితే. సో ఇది చెప్తున్నాను, ముందుగా చెప్తున్నాను మీకు, వైరస్ రావడానికి చాలా రీజన్ ఉంటుంది, చాలా రీజన్లు ఉంటాయి, చాలా రీజన్లు ఉంటాయి. ఎందుకంటే కింద మన బలం ఎప్పుడైతే మనం తగ్గించామో చెట్టుకి, అదేవిధంగా చెట్టు బలం ఎప్పుడు తగ్గిందో అప్పుడు వైరస్ స్టార్ట్ అవుతుంది కంపల్సరీ. మన మీద రైతులు ఏం చేస్తారంటే బొప్పాయి రైతులు వచ్చేసి ఒకరోజు ఇచ్చామంటే మళ్ళీ 2 నెలలకు వచ్చి మందులు ఇస్తారు. ఒక నెలకి ఇస్తే మళ్ళీ 2 నెలలకి ఇస్తే అది ఏ మొక్క ఏం తీసుకుంటుంది? చాలామంది వీడియోస్ చూసి, సార్ మీ బొప్పాయి క్రాప్ సూపర్గా ఉంది సార్, మా అలా లేదు సార్ అంటే, నేను చెప్తున్నాను ఇక్కడ అన్ని మందులు చెప్తుంటే ఎప్సుల ప్రకారం పని లెక్క తీస్తున్నాను నేను. తీస్తుంటే వాడు వచ్చేసి ఏం వాడు అక్కడ వాడకుండానే, సార్ మేము అక్కడ ఏదో మందు వాడాము, ఇక్కడ ఏదో మందు వాడాము, అమెరికా మందు, ఉత్తరప్రదేశ్ మందు ఏదో వాడాము మేము, అది పని చేయట్లేదు అంటే, అరే ఇక్కడ నేను ఒక్కటి చెప్పేది అంటే మీ ఊర్లో మందులు ఉంటాయి, మా ఊర్లో మందులు ఉంటాయి, పక్క ఊర్లో కూడా మందులు ఉంటాయి. మీ ఊర్లో మందు నాకు తెలియదు వాస్తవానికి, నా ఊర్లో మందు నీకు తెలియదు. కాకపోతే నేను ఈ మా ఊర్లో మందులు అంటే మా దగ్గర ఉన్న మందు నేను అబ్జర్వ్ చేశాను, చూశాను, రిజల్ట్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అంతే, మీ ఊరు మందు నేను వాడలేదు, చూడలేదు, రిజల్ట్ తెలియదు నాకు. సో అక్కడ మందు నేను చెప్పలేకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మందు చెప్పినప్పుడు మీకు అక్కడ రాకపోతే, అక్కడ ఈ మందు సపోజ్ మందులు అన్ని చోట్ల ఉంటాయి మందులు, ఈ మందు అక్కడ దొరకకపోతే, సపోజ్గా దొరకకపోతే మనకి ఫోన్ చేయండి, ఆర్డర్ పంపిస్తాం. అంతేగాని ఇక్కడ దొరికితే అక్కడ తీసుకోవచ్చు. మీరు మందులు చెప్పినప్పుడు దొరికితే అక్కడ తీసుకుని, లేదనుకుంటే ఆర్డర్ పెట్టమని చెప్పండి, ఆర్డర్ పెడతాను, మీ ఇంటి దగ్గరికి మీ ఆర్టీసీ దగ్గరికి వస్తుంది. కాకపోతే అక్కడ మందులు ఉంటాయి. ప్రతి ఈ రోజుల్లో మనుషుల కంటే మందులు ఎక్కువైనాయి ప్రతి షాప్లో కూడా. ఎందుకంటే అంత ఎక్కువ రైతులు వాడుతున్నారు మందులు, తగ్గించండి అంటే ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి మనుషుల కంటే బ్రాండ్లు ఎక్కువైనాయి, మందులు ఎక్కువైనాయి, ప్రతి కూడా ఎక్కువైపోయినాయి. కాబట్టి అన్ని రకాల మందులు, అన్ని పనిచేసే మందులు. కాకపోతే కొన్ని కొన్ని పంటలకు ఉంటాయి. ఈ బొప్పాయికి మొదటి ఎపిసోడ్లో ఏం వాడాలి, రెండో విధంగా ఏం వాడాలి, మూడో డోసు ఏం వాడాలి, సో అట్లా స్టెప్ బై స్టెప్ వాడుతూ ఉంటే రైతుల కంటే ఏం తెలియవు. కొన్ని అంటే అలా అని తప్పుగా చెప్పలేను, కాకపోతే షెడ్యూల్ ప్రకారం వాడుతూ ఉండాలి. అప్పుడప్పుడు మనకి జింకు వాడాలి, అప్పుడప్పుడు మనకి మెగ్నీషియం వాడాలి, ఐరన్ ఎక్కువ వాడాలి, జింకు, ఐరన్, మెగ్నీషియం ఇవన్నీ దేనికంటే మనకి ఒక ఫార్మా టైప్ ఉంటుంది. మనకి మనం ఎన్ని రకాల మందులు వాడుకున్నా కూడా అప్పుడప్పుడు ఒక బ్యాగ్ 25 kg bag లెక్క మనకు ఉంటాయి. కాల్షియం ఎక్కువ వాడాలి, బోరాన్ ఎక్కువ వాడాలి, పూత సమయం కాపు సమయం ఎక్కువ ఉందనుకో మనకి, ఇప్పుడు మనకి పూత సమయం మొత్తం పూత సమయం ఇది, దీనికి మెగ్నీషియము, బోరాను, ఐరన్, అలాగే మనకి బోరాను ఇవ్వకపోతే డ్రాపింగ్ అయితే మనకి. సో వాటి కొన్ని మందులు ఉంటాయి మనకి, స్ప్రేయింగ్ చేసే మందులు ఉంటాయి, కొన్ని కొన్ని డ్రిప్ మందులు ఉంటాయి, జిన్ని, జాస్టాకు, అలాగే మనకి పుష్ప ఇలాంటి కొన్ని మందులు ఉంటాయి. సో అవి కూడా డోస్ పరిమాణం అనేది ఎక్కువగా ఇవ్వాలి. సో పైన స్ప్రేయింగ్ 250 ml అయితే కింద డ్రిప్ వచ్చేసి 500 ml ఇవ్వాలి. సో ఇలా ఇస్తూ ఉంటే మనకి వైరస్ అనేది తగ్గించుకోవచ్చు మనము. అలాగే వైరస్ ఎక్కువగా రాకుండా అబ్జర్వ్ చేసుకోండి. మధ్య మధ్యలో అక్టారా, కాన్ఫిడా కూడా స్ప్రేయింగ్ చేయండి. జిందాలు, జాస్టేడ్, పవన్ పుత్ర కూడా స్ప్రేయింగ్ చేయాలి కంపల్సరీ. చేయకపోతే మీరే నష్టపోతారు, నేను కాదు. నేను వచ్చేసి రేపు కూడా మళ్ళీ వీడియో కూడా తీస్తాను, మీకు పంపిస్తా కూడా. ఏంటంటే ముందు జాగ్రత్త చెప్తున్నాను, స్ప్రేయింగ్ అనేది నెలకి 1-2 సార్లు చేయాలి కంపల్సరీ. పూత సమయం ఉంటే దాంట్లో ఏదైనా సరే పురుగు ఉంటే బజురుగా స్ప్రేయింగ్ చేసుకోండి. ఏంటంటే పురుగు సమస్య ఉంటేనే మనకి ఏది కొరాజన్ కానివ్వండి, అలాగే బజురుగా, ఈ రెండు మందులు చాలండి, ఎక్కువ మందులు అవసరం లేదు. ఎక్కువగా స్ప్రేయింగ్ చేయకండి. ఏదైనా పురుగు సమస్య ఉంటే చేయండి. లైట్గా ముడుతుంటే అక్కడ కూడా కలుపుకోవచ్చు. ఎక్కువ డ్రిప్ మందులు వాడుకోవాలని సజెషన్ అయితే చెప్తున్నాను. అక్కడ ఏ మందులు వాడుకున్నా కూడా మందులు మీకు తెలియకపోతే మనకి వాట్సాప్ పంపండి, ఎక్కువగా వాట్సాప్ పంపండి, నేను చెప్పేస్తాను. వాట్సాప్కి మందులు పెట్టేసాను. మీకు అక్కడ దొరకకపోతే మనకి అక్కడ తీసుకోవచ్చు, ఆర్డర్ కూడా పెట్టేస్తాను. మరి ఉంటా మరి, జై హింద్ అండి. అది ఒకటి చెప్పగలుగుతున్నాను, వైరస్ రాకుండా ముందు ముందు కాపాడుకోండి. సో ఉంటా మరి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి. మీ.